Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో దొండకాయ ఉల్లికారం రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వేడివేడి అన్నంలోకి ఈ దొండకాయ ఉల్లికారము వేసుకొని తిన్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేరే కర్రీ ఏది అవసరం లేదు. మరి ఈ రుచికరమైన దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా నేను ఇక్కడ పావు కిలో దొండకాయల్ని శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ దొండకాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోండి. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే కొద్దిగా మెంతులు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా 7 లేదా 8 ఎండుమిర్చిని తుంపి వేసుకోండి. తుంపి వేసుకోవడం వల్ల లోపల వరకు గింజలు వేగుతాయి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని వీటిని వేయించుకుందాం. ఉల్లిపాయ ఈ విధంగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయలను కూడా ఒలిచి వేసుకుందాము. అలాగే ఇందులోకి తగువైనంత సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇందులోకి అవసరమైతే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, దొండకాయలు వేగడానికి తగువైనంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ దొండకాయ ముక్కల్ని బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మరొక్కసారి ఈ దొండకాయ ముక్కల్ని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి దొండకాయ ముక్కల్ని మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా దొండకాయ ముక్కలు మగ్గిన తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లికారంని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ ఉల్లికారం అనేది మంచిగా వేగాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ దొండకాయ ముక్కల్లో నుంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనము వేసుకున్నటువంటి ఉల్లికారము ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, చాలా రుచిగా దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ దొండకాయ ఉల్లికారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్దిరిపోతుంది, అంత రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.